భారతదేశ మార్కెట్లోకి BMW electric scooter, electric bike మీద 40,000 రూపాయల భారీ డిస్కౌంట్, Ola IPOకి ఇన్వెస్టర్ల అడ్డంకులు, ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే BMW CE 04 electric bike యొక్క లాంచ్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. BMW company వాళ్ళు CE 04 electric scooter ని భారతదేశ మార్కెట్లోకి జూలై 24 తారీఖున అయితే లాంచ్ చేయబోతున్నారు. ఈ electric scooter కంప్లీట్ ఒక పర్ఫార్మెన్స్ electric scooter అనమాట. ఏకంగా 15 కిలోవాట్ల PMSM motor అయితే యూజ్ చేస్తున్నారు. అలానే ఇందులో 8.3 కిలోవాట్ అవర్ల లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ యూజ్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 130 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ electric scooter 0 నుండి 50 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 2.6 సెకండ్లోనే చేరుకోబోతుంది. అంటే మోస్ట్ ఫాస్టెస్ట్ electric scooter అని చెప్పి BMW company వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఈ electric scooter టాప్ స్పీడ్ కూడా 120 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఛార్జ్ చేయడానికి 5 గంటల సమయం పడుతుంది. ఇక స్కూటర్ ముందు భాగంలో 10.25 అంగుళాల TFT touch screen display అయితే ఆఫర్ చేస్తున్నారు. టైర్ సైజ్ వచ్చి 15 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ ఇస్తున్నారు. ముందు వెనక కూడా డిస్క్ బ్రేక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ABS system ని స్టాండర్డ్ చేస్తున్నారు. వాస్తవానికి BMW company సంబంధించిన ఈ electric scooter విదేశీ మార్కెట్లో అయితే లాంచ్ చేయడం జరిగింది. అక్కడ ప్రైస్ మన భారతదేశ మార్కెట్లో కన్వర్ట్ చేసుకుంటే దాదాపుగా 9,50,000 రూపాయల వరకు మన భారతదేశ మార్కెట్లో లాంచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కంప్లీట్ ప్రీమియం electric scooter మార్కెట్లోకి ఈ స్కూటర్ ని లాంచ్ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే oben rorr electric bike మీద భారీ డిస్కౌంట్ ప్రకటించారు. మొన్నటి వరకు Oben Rorr electric bike ex showroom price 1,50,000 రూపాయలుగా ఉండేది. ఇప్పుడు electric bike మీద 20,000 రూపాయల డిస్కౌంట్ తో 1,30,000 రూపాయలకి కస్టమర్లకు అందుబాటులో తీసుకొచ్చారు. కాకపోతే ఢిల్లీలో అదనంగా సబ్సిడీ ఉండడం వల్ల ఢిల్లీలో కనుక oben rorr electric bike కొంటే 40,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అంటే 20,000 రూపాయలు కంపెనీ వాళ్ళు తగ్గిస్తే 20,000 రూపాయలు ఢిల్లీ సబ్సిడీతో కలిపి 1,10,000 రూపాయలకి oben rorr electric bike అయితే కంపెనీ వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక oben rorr electric bike specification చూసుకున్నట్లయితే 100 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 187 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. 2 గంటల్లోనే 0 to 80% fast charging కూడా ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే కలకత్తా నగరంలో ఊబర్ గ్రీన్ క్యాబ్ సర్వీస్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. అంటే ఊబర్ గ్రీన్ నుంచి డైరెక్ట్గా వీళ్ళ ఊబర్ యాప్ ద్వారా కలకత్తా నగరంలో ఉన్న ప్రజలు ఎవరైనా కూడా డైరెక్ట్గా ఎలక్ట్రిక్ క్యాబ్స్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇవి ఎలక్ట్రిక్ కార్లు అని చెప్పుకోవచ్చు. సో మనకి దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కోసం ఎవరైతే సాధారణంగా పెట్రోల్ కార్స్ లేకపోతే డీజిల్ కార్స్ని అయితే బుక్ చేసుకుంటూ ఉంటారో డైరెక్ట్గా ఊబర్ గ్రీన్ ద్వారా ఎలక్ట్రిక్ కార్ని బుక్ చేసుకునే సదుపాయం అయితే కల్పిస్తున్నారు. ఇప్పటికే కలకత్తాలో ఇతర క్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, గ్రీన్ ఫెసిలిటీస్ ఇచ్చే క్యాబ్ ఫెసిలిటీస్. బట్ ఇప్పుడు ఊబర్ గ్రీన్ కూడా కలకత్తా నగరంలో అయితే అందుబాటులోకి వచ్చింది. నెక్స్ట్ చూసినట్లయితే ఆటోమొబైల్ సెగ్మెంట్ కోసం ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ ETF అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ వల్ల ఉపయోగం ఏంటంటే నిఫ్టీ ఈవీ అలానే రెగ్యులర్గా electricvehicles సంబంధించిన స్టాక్ మార్కెట్లోని అప్డేట్స్ అనేవి ఈ ETF ద్వారా అయితే వీళ్ళకి అందుబాటులోకి వస్తాయి. ఎవరైతే ETFలో మెంబర్షిప్ తీసుకుంటారో కేవలం electricvehicles సంబంధించిన స్టాక్ షేర్స్ గురించే కాకుండా కొత్తగా ఏదైనా electricvehicles సంబంధించిన లాంచ్ ఈవెంట్స్ ఉన్నా లేకపోతే రాబోయే ఫ్యూచర్ టెక్నాలజీస్ అంటే హైడ్రోజన్ వెహికల్స్ ఏమన్నా మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందా, ఈ అప్డేట్స్ అన్ని వీళ్ళు ఆఫర్ చేస్తారు. దాంతోపాటుగా ఏదైనా కంపెనీ వాళ్ళు ఐపీఓకి వెళ్తున్నా లేదంటే రాబోయే సంవత్సరాల్లో మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఈ రీసెర్చ్ రిపోర్ట్స్ అన్ని కూడా ETF వాళ్ళకి అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక ఈ మెంబర్షిప్కి వచ్చి 5,000 రూపాయలు పే చేస్తే కనుక ETFలో మెంబర్షిప్ అయితే తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ IPOకి కాస్త డిలే అయితే జరుగుతుందండి. దీనికి కారణం ఇన్వెస్టర్స్ కింద తెలుస్తుంది. లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తాజాగా సెబీ నుంచి IPOకి అప్రూవల్ కూడా లభించేసింది. అయితే ఇనీషియల్గా ఫీడ్బ్యాక్ ప్రకారం $5 బిలియన్ వాల్యుయేషన్కి అయితే వీళ్ళు ఐపీఓకి స్టార్ట్ చేద్దామని అనుకున్నారు, షేర్స్ రూపంలో షేర్స్ ఇద్దామని అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏమంటున్నారంటే $5 బిలియన్కి కనుక ఐపీఓకి వెళ్తే కనుక వాళ్ళ షేర్స్ని అమ్ముకోవడానికి సిద్ధంగా లేమని చెప్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో అందుకనే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు $7 బిలియన్ వాల్యుయేషన్తో మార్కెట్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. బట్ దానికోసం ఈ ప్రాసెస్ వల్ల డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఈ ఐపీఓని సక్సెస్ఫుల్గా లాంచ్ చేయగలిగితే కనుక ఈ వచ్చిన డబ్బుల్ని ప్రధానంగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ గెగా ఫ్యాక్టరీలో అయితే ఇన్వెస్ట్ చేయబోతున్నారు. దాంతోపాటుగా వీళ్ళు ప్రీవియస్గా ఏదైతే అప్పులు ఉన్నాయో అప్పులు తీర్చుకోవడానికి ఆ డబ్బులను యూజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఎలక్ట్రిక్ ఆటోని అలానే ఎలక్ట్రిక్ బైక్ ప్రాజెక్ట్స్ కోసం ఈ మనీని అయితే యూజ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే హ్యుండై కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లో కోనా ఎలక్ట్రిక్ కార్ని డిస్కంటిన్యూ చేయడం జరిగిందండి. ఇనీషియల్గా కోనా ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లో లాంచ్ చేసినప్పుడు 452 కిలోమీటర్ల రేంజ్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇనీషియల్ గా హ్యుండై కంపెనీ వాళ్ళు కోనా ఎలక్ట్రిక్ కార్లు బాగానే అమ్మడం జరిగింది. కాకపోతే ఇప్పుడు రీసెంట్ గా హ్యుండై నుంచి వచ్చిన అప్డేట్ ఏంటంటే క్రెటా ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లోకి తీసుకురాబోతున్నారు ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా. అందువల్ల మరి క్రెటా కారుని తీసుకొస్తే దీనికి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఆ ప్లాన్ లో భాగంగా హ్యుండై కోనా ఎలక్ట్రిక్ కార్ని డిస్కంటిన్యూ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే మిట్సు కంపెనీ వాళ్ళు ఎకా మొబిలిటీ కంపెనీలో అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళు వచ్చి మన పూణే సంబంధించిన ఒక స్టార్ట్అప్ కంపెనీ వాళ్ళు. వీళ్ళు ఎలక్ట్రిక్ బస్సుల్ని అలానే ఎలక్ట్రిక్ వ్యాన్లు అయితే తయారు చేసే కంపెనీ అనమాట. సో మిత్సు కంపెనీ వాళ్ళు దాదాపుగా ఇప్పటి వరకు సిరీస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు వాళ్ళ వాల్యుయేషన్ వచ్చి 850 కోట్ల రూపాయల వరకు ఈ కంపెనీలో అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇక ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళకి ఎలక్ట్రిక్ బస్సుల ఆర్డర్స్ కూడా పెరగడం స్టార్ట్ అయింది. దాదాపుగా 1000కు పైగా ఎలక్ట్రిక్ బస్సుల ఆర్డర్స్ కూడా వీళ్ళకి రావడం జరిగింది. ఇక ఈ కంపెనీ వాళ్ళు అయితే 7 మీటర్లు, 9 మీటర్లు, 12 మీటర్ల లెంత్ ఉన్న ఎలక్ట్రిక్ బస్సులు అయితే తయారు చేస్తున్నారు. దాంతో పాటుగా లైట్ కమర్షియల్ సెగ్మెంట్లో 5,000కు పైగా ఎలక్ట్రిక్ వ్యాన్ల ఆర్డర్స్ కూడా ఈ ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళకి అందిన సమాచారం. నెక్స్ట్ చూసినట్లయితే BPCL petrol bunks company వాళ్ళు బౌన్స్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారండి. ఈ డ్రైవ్ సంబంధించిన టెస్ట్ రైడ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే BPCL సంబంధించిన పెట్రోల్ బంక్స్ దగ్గర అయితే టెస్ట్ డ్రైవ్ స్పేస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎవరైతే పెట్రోల్ బంకుల దగ్గరకు వస్తారో BPCL దగ్గర బెంగళూరు నగరంలో బౌన్స్ ఇన్ఫినిటీ electric scooter సంబంధించిన టెస్ట్ రైడ్ తీసుకోవడం, అక్కడ నచ్చితే కనుక అక్కడ సేల్స్ కూడా చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇక ఇప్పటికే బౌన్స్ ఇన్ఫినిటీ ఎలక్ట్రిక్ స్కూటర్లు బెంగళూరు కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇన్ఫినిటీ electric scooter ఒకసారి ఛార్జ్ పెడితే 85 కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి 65 కిలోమీటర్లు. ఇక ఇంటర్నేషనల్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫెరారీ కంపెనీ వాళ్ళు స్పోర్ట్స్ మార్కెట్ రంగంలో తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ అయితే మార్కెట్ లోకి లాంచ్ చేయబోతున్నారండి. ఇది కంప్లీట్ గా రేసింగ్ ట్రాక్లకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు స్పోర్ట్స్ ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్ లో వీళ్ళ కాంపిటేటర్స్ తయారు చేసిన ఎలక్ట్రిక్ కార్స్ తో పోల్చుకున్నట్లయితే మోస్ట్ పవర్ఫుల్ మోటార్ని అయితే ఈ ఎలక్ట్రిక్ కార్ను అయితే యూజ్ చేయబోతున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ కార్ ప్రైస్ మాత్రం వెంట షాక్ అవ్వాల్సింది, ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క ప్రైస్ దాదాపుగా 4 కోట్ల రూపాయల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే సోలార్ స్కూటర్స్ కంపెనీ వాళ్ళు ఎక్లిప్స్ 2.0 అనే ఒక ఎలక్ట్రిక్ బైక్ అయితే మార్కెట్ లోకి లాంచ్ చేశారండి. ఈ electric scooter top speed 104 కిలోమీటర్లు ఆఫర్ చేస్తున్నారు. అలానే ఒక్కసారి ఛార్జ్ పెడితే 96 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ లో పవర్ఫుల్ PMSM motor అయితే యూజ్ చేస్తున్నాం అని చెప్తున్నారు. అంతేకాదు ఈ ఎలక్ట్రిక్ బైక్ లో మనకి రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. అలానే ఇంటి వద్దనే కూడా వీళ్ళు ఫాస్ట్ గా ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. 3 నుంచి 4 గంటల్లోనే ఈ ఎలక్ట్రిక్ బైక్ ని ఇంటి వద్దనే ఛార్జ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ సోలార్ అనే పేరుని యూజ్ చేసినంత మాత్రాన ఇది సోలార్ బైక్స్ కాదండి, ఇది సోలార్ అనేది కంపెనీ పేరు. సో వీళ్ళు తీసుకొచ్చిన బైక్ పేరు ఎక్లిప్స్ అనమాట. ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క ప్రైస్ వచ్చి 5 లక్షల రూపాయల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అంటే. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.